Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. పూనాలో భీమశంకర్, నాసిక్లో త్రియంబకేశ్వర్, ఔరంగాబాద్లో ఘృష్ణేశ్వర్, అలా చుట్టుపక్కల ఆలయాలన్నీ చూశాం కదా. నాకు మహారాష్ట్రలో బాగా నచ్చిన విషయం చుట్టూరా పచ్చతనం, మనందరికీ ఇష్టమైన పైథాన్ చీరలు. ఫ్లాట్స్లలో కూడా ప్రతి ఒక్కరూ చెట్లు పెంచారు. ఈ మూడు సిటీలలో చక్కటి పెద్ద పెద్ద రోడ్లు, అక్కడ నివసించే ప్రజలు పోలీస్ ఉన్నా లేకపోయినా నిబంధనలు చాలా బాగా పాటిస్తున్నారు. సైన్ బోర్డులో ఉన్న స్పీడు ప్రకారంగానే వాహనాలు పోనిస్తున్నారు.
कोविड में।
कंप्लीट करना है तो कोविड ही
नेशनल हाईवे में
हाँ, national Mumbai Agra highway.
Mumbai Agra highway
Chhatrapati Shivaji Maharaj Udan Udan Pul.
flyover
Flyover పేరేంటి?
Chhatrapati Shivaji Maharaj Udan Pul.
length ज़्यादा है जी।
Twenty five kilometers,
twenty.
वो
India's highest, sorry, India's biggest flyover.
Lengthiest flyover.
Yes.
విన్నారు కదా, ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ లెంత్ ఆ ఫ్లైఓవర్. ఈ మహారాష్ట్ర మనకి గొప్ప దేశభక్తులని, మహారాజులని ఇచ్చింది. వాళ్ళని మనం ఎప్పుడూ మరవలేము. సిటీ బాగుంది, కానీ మన హైదరాబాద్ వాళ్ళు పూనాకు వెళ్తే మాత్రం కొంచెం ఫుడ్ తిప్పలు తప్పవు. మన ఫుడ్ టేస్ట్ ఇక్కడ వాళ్ళ ఫుడ్ టేస్ట్ చాలా తేడాగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే మీరు పూనాకి వచ్చినట్టయితే ఫుడ్ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ముందు చూపుగా మనమే స్వయంగా వండుకొని తినేటట్టు చూసుకోండి. మన మహిళలకి చదువు ఉండాలని పాటుపడ్డది పూనా నుంచి వచ్చిన సావిత్రిబాయి పూలే. మరి ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న IT రంగానికి ప్రసిద్ధి చెందింది. ఇది ఒక ప్రముఖ భారతీయ నగరం. మనకిక్కడ సంస్కృతి సాంప్రదాయం పాటించే వాళ్ళు చాలామంది కనిపిస్తారు. అంటే మరాఠా వారసత్వాన్ని కాపాడుకోవడానికి చాలా కృషి చేస్తున్నారు ఇక్కడి వాళ్ళు, ప్రజలు. మన గణేశుడి పండుగ శాస్త్రీయ సంగీతం మరియు సాహిత్యానికి ప్రసిద్ధి చెందింది ఇక్కడ. గణేష్ మహారాజ్ లాంటి మందిరాలు చాలా ఉన్నాయి, చాలా ప్రసిద్ధి చెందినవి కూడా. కొల్హాపూర్లో మహాలక్ష్మి ఆలయం, పండర్పూర్లో పండరినాథ ఆలయం, షిరిడీలో సాయిబాబా దేవాలయం, తుల్జాపూర్లో తుల్జాదేవి ఆలయం, పండర్పూర్లో కూడా చాలా చూడాల్సిన ఆలయాలు ఉన్నాయి. అందులో చక్రవ్యూహ అని ఉంటుందండి, చాలా బాగుంటుంది. మన ఫిలిం స్టూడియో అప్పట్లో కట్టారా అనిపిస్తుంది.
ఏకవీర శక్తిపీఠం కూడా మహారాష్ట్రలోనే ఉంది.
దేవుళ్ళే కాదు, దేవుడి భక్తుల గుళ్ళు కూడా చాలా ఉన్నాయి మహారాష్ట్రలో. అన్నీ మనం చూడాలంటే ఒక్క పదిహేను రోజులు పడుతుందండి. అన్ని దేవస్థానాలు ఉన్నాయి పూనాలో చుట్టూరా. నాకు కలిసిన వాళ్ళు, పరిచయమైన వాళ్ళందరూ చాలా మంచి వాళ్ళు. అంటే నేను ఫస్ట్ టైం వాళ్ళని కలుస్తున్నట్టు అనిపించలేదు, ఎప్పటి నుంచో వాళ్ళు నాకు పరిచయం ఉన్నట్టు కలిసిపోయారు నాతో. నాసిక్లో వెంకట్ వాళ్ళ ఫామ్ హౌస్లో అయితే చెప్పక్కర్లేదు. మేము వచ్చామని అక్కడ ఫ్యాక్టరీలో ఉన్న వాళ్ళంతా మహారాష్ట్రకి చెందిన పోహే, సగ్గుబియ్యం వడలు,
స్టైల్లో వంటలు, వడాపావ్, పన్నీర్ కూర వాళ్ళ స్టైల్లో మేం తినేటట్టు చేసి పెట్టారు.
చుట్టుపక్కల ఉన్న కొండలు, చెట్లు చూస్తూ మేము చాలా ప్రశాంతంగా గడిపాము. వాళ్ళ మంచి మనసులాగే చుట్టూరు ఉన్న ప్రకృతి కూడా చాలా ఉల్లాసంగా ఉంది. నాసిక్లో మానస వెంకట్ వాళ్ళ కూతురు వీళ్ళు నడుపుతున్న factory organic garden care products. Chemicals దగ్గర రాకుండా ఆర్గానిక్ పద్ధతిలో చెట్లకి ఎరువు, ప్రోటీన్స్ అందజేస్తున్నారు వీళ్ళ ఫ్యాక్టరీలో. పూనాలో మేమున్న చోట నర్సరీలు చాలా ఎక్కువ ఉన్నాయండి. రకరకాల చెట్లు చూస్తూ ఉంటే అలా చూస్తూనే ఉంటాం గంటల కొద్దికి. అంత అందమైన నర్సరీలు, రకరకాల పూల చెట్లు. ఇప్పుడు మీరు చూస్తుంది ఐదు ఎకరాల్లో నర్సరీ గార్డెన్. ఇవన్నీ పెంచడం మనం చూస్తున్నంత సులువు కాదండి. వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. చూస్తున్నారు కదా, బ్లూ కలర్ పువ్వు చెట్లు ఎంత ఆకర్షణీయంగా ఉన్నాయో.
నర్సరీ అంతా తిరిగి చూడ్డానికి మూడు గంటలు ఇట్టే గడిచిపోయాయి.
నేను చూస్తున్నంతసేపే చాలామంది మినీ లారీలు తీసుకొచ్చి ఇక్కడ కొనుక్కొని సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్తున్నారు.
వాళ్ళని నేను అడిగితే చెప్పారు,
ఈ చెట్లు మేము ఆఫీస్ లోపల కూడా పెట్టుకోవచ్చు.
మంచి సుగంధమే ఇవ్వడం కాకుండా చక్కగా ఆఫీస్ అంతా ఎయిర్ ఫ్రెషనర్గా పనిచేస్తాయి ఈ చెట్లు. అంటే అందానికి అందం, ఇండోర్ ప్లాంట్స్ ఎయిర్ ప్యూరిఫై కూడా చేస్తాయి.
పూనాలో నర్సరీయే ఒక పెద్ద బిజినెస్లా సాగుతుంది.
చదువుకున్న వాళ్ళు కూడా చాలామంది ఇందులో
ఆసక్తి చూపుతున్నారు. అక్కడున్న మేనేజర్తో నేను మాట్లాడితే అన్నారు, ఈ మధ్య చెట్ల అవేర్నెస్ చాలా పెరిగింది, అప్పుడప్పుడు వచ్చే ఆర్డర్స్ డిమాండ్ మేము తట్టుకోలేకపోతున్నాం. అంటే అంత బాగుందన్నమాట ఈ బిజినెస్.
మన ముందు తరాన్ని బ్రతికించేది ఈ చెట్లే కదా. చెట్ల నుంచి వచ్చే స్వచ్ఛమైన గాలి. మీరు పూనా వెళ్ళినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉపయోగపడుతుందని ఈ వీడియో పెట్టాను మీకోసం.
మరి ఈ వీడియోలో ఉన్న విషయం నచ్చింది కదా. మన ప్రకృతి కాపాడే చెట్ల గురించి కూడా వీడియో చేయాలనిపించింది. మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. కుదిరితే మీరు కూడా చక్కగా చెట్లు పెంచండి. మన ముందు తరాన్ని కాపాడుకుందాము, పచ్చగా ఉండేటట్టు చూసుకుందాము. నా వీడియోస్ చూస్తూ లైక్ చేస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. మీ వల్లే, అంటే మీ ప్రోత్సాహం వల్లే నేను ఇంత మంచి వీడియోస్ చేయగలుగుతున్నాను.
అతి తొందరలో.
ఇంకొన్ని దేవాలయాలు, అక్కడి విశేషాలు చూస్తారు మీరందరూ. ఆ ప్రదేశాల్లో ఉన్న గొప్పతనాన్ని వీడియోస్ చూద్దామా మరి? మరి గబగబా ఈ వీడియో లైక్ చేసి మీకు కావలసిన వాళ్ళకి షేర్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.